నెల రెండు నెలల నుంచి మేము మా గ్రూప్ టూ పోస్టులు పెంచమని, అట్లనే గ్రూప్ త్రీ పోస్టులు పెంచమని గొడవ చేస్తున్నాం భయ్యా. సీఎం సార్ కనీసం మా గురించి కనీసం ఆలోచిస్తలేడు. అది గ్రూప్ టూలో గ్రూప్ వన్లో వన్ ఇష్యూ హండ్రెడ్ తీయమంటే సుధా సరే లీగల్ ఇష్యూస్ వస్తాయని అన్నాడు. సరే అని సైలెంట్గా ఉన్నాం. కనీసం ఇవాళ ఏమన్నా మాట్లాడినాడు రేవంత్ అన్న, మేము యథావిధిగా ఎగ్జామ్ పెడతాం, నువ్వు ఎట్లా పెడతావు ఎగ్జామ్, మాకేమన్నా మీరు ఎలక్షన్ ముందు ఏం హామీ ఇచ్చిళ్ళు, మీరు పోస్టులు పెంచుతా అన్నారు, మాకు హామీ ఇచ్చిళ్ళు, మేము మీకోసం కాంగ్రెస్ పార్టీ గురించి క్యాంపెయినింగ్ చేసిన నియోజకవర్గాలల్లో మీకోసం తిరిగినాం, మీ పార్టీని అధికారాలు తీసుకొచ్చినాం. మీరే అన్నారు విశాఖపట్నంలో మా పార్టీకి కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. ఇవాళ డిపాజిట్ రాని ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారాలు నిరుద్యోగుల వల్ల వచ్చింది. మా ఇంట్లో మేము ఓట్లేపించినాం. మీరు ఇలా అధికారాలకు వచ్చినాక మీరు ఎట్లా మాట్లాడతారు? మా పోస్ట్ ఎట్లా ఎందుకు పెంచుతా అంటలేరు? మేము మా ఏం లేదన్న, మీకు దండం పెడతాను రేవంత్ అన్న, మాకు మీకు దండం పెడతాను, మాకు గ్రూప్ టూ ఉండు గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, మీకు డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టండి. ఎందుకంటే పోయిన సంవత్సరంలో మేము ఆల్రెడీ పోస్ట్ పోన్ వల్ల పోస్టులు పెంచలేదు, ఆ పో ఎగ్జామ్స్ అన్ని లాస్ అయినాం, మేము మేము పైసలు లాస్ అయినాం. మేము దండం పెడతారు రేవంత్ అన్న, మేము మా పోస్టులు పెంచండి, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి.
సార్ రేవంత్ రెడ్డి ఏమంటుండంటే చదువుకోని వాళ్ళు చదువు రాని వాళ్ళు రోడ్ల మీదకి వస్తారు, మిగతా వాళ్ళందరూ చదువుకుంటారు అంటున్నాడు.
అవన్నీ అంటారన్న, రాజకీయ నాయకులు వంద అంటారన్న. మేము చదువుకున్న వాళ్ళం, అందరం చదువుకున్న వాళ్ళం కాదన్న. ఆయన అన్న మాటలు ఎట్లా పట్టుకుంటామన్న నాకు అర్థం కాదు. మీరు రాండి అన్న, ఊళ్ళో నుంచి నెలకు పదివేలు ఏడు వేలు రూపాయలు ఖర్చు అవుతానే అన్న. ఇక్కడ మేము చదువుకుంటున్నాం, వాళ్ళు ఆయన అన్న మాటలు అన్ని పట్టుకుంటారు అన్న, నాకు అర్థం కాదు. మమ్మల్ని అర్థం చేసుకోవాలి, మా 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 గోస అర్థం చేసుకోవాలి. మేము మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు ఇక్కడ ఉంటాం, ఈ మూడు నాలుగు ఏళ్ళు మేము డిసెంబర్ వరకు ఉండిపోతాం. మాకు వేరే నోటిఫికేషన్తో అవసరం లేదు, మాకు క్యాలెండర్తో అవసరం లేదు. మాకు ఈ నోటిఫికేషన్తో ఆ పోస్టులు పెంచితే మేము చదువుకొని వెళ్ళిపోతాం, మాకు అవసరం లేదన్న, వేరే క్యాలెండర్తో అవసరం లేదు. మాకు గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో పోస్టులు పెంచాలి, మేము చదువుకుని ఎగ్జామ్ రాసుకొని వెళ్ళిపోతాం అన్న. అంతే అన్న, మాకు మాకు ఇదే డిమాండ్, మాది మాకు వేరే డిమాండ్ ఏం లేదు.
అన్న మే- అన్న మేము చదువుకోబట్టి దగ్గర దగ్గర టూ నుంచి త్రీ ఇయర్స్ అవుతుంది అన్న. మేము ప్రిపేర్ అయ్యేది only group two group three మాత్రమే అన్న. గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ పెద్ద మనిషి వచ్చిండు, వేసిండు పోయిండు. ఆ వేసిండు వేసినట్టు మొత్తం అమ్ముకున్నాడా లేకపోతే లీకేజీల వల్ల ఏమైంది?
పాలకులం కాదు సేవకులం అన్నాడు డిసెంబర్ ఏడు తారీఖు ప్రమాణ స్వీకారం చేయగానే. పాలకులం కాదు సేవకులం కాదు అన్న, సేవకులం అంటే డిసెంబర్ ఏడు తారీఖు అన్నాడు. అపాయింట్మెంట్ తీసుకున్నారు ఎల్బీ స్టేడియంలో. నువ్వు నువ్వేం సేవ చేస్తావు నిరుద్యోగులకి? అలా నీ ప్రభుత్వం సంవత్సరం అయిందా? నువ్వు ఇయాడికి ఈ మొన్న తొమ్మిది తారీఖు ఏడు నెలలు మీ ప్రభుత్వం వచ్చి మీరు పాలకులం కాదు సేవకు సేవ చేస్తాను. ఆ అమ్మాయి కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చినావు, మేము చదువుకునే వాళ్ళం అడుగుతాం, మేమేమి మీ ఉద్యోగం ఇవ్వంటలేం, మీ చదివి కష్టపడి జాబ్ తెచ్చుకుంటా అంటున్నాం. ఏం సేవ చేస్తున్నాం రేవంత్ అన్న, మాకు అర్థం కాదు. మేము రోడ్డు రోడ్డు మీద నీకు కేసీఆర్కి ఏం తేడా ఉన్నది? ఇవాళ కేసీఆర్ ఎవరు రోడ్డు ఎక్కినాం, ఇవాళ నిరుద్యోగులు ప్రతి ఎవ ఎవరి రాజ్యంలో అయినా మేము నిరుద్యోగం రోడ్డు ఎక్కుతాం. నిరుద్యోగులకు ఏ న్యాయం జరుగుతుంది ఇవాళ? మీరు చెప్పు. కేసీఆర్ ఆయన రోడ్డు ఎక్కినాం, నీ ఆయన రోడ్డు ఎక్కినాం అంటే టీఆర్ఎస్ పార్టీ రోడ్డు ఎక్కుడే, కాంగ్రెస్ ఆయన రోడ్డు ఎక్కుడేనా? మా పరిస్థితి ఏంది? మా బాధ కూడా అర్థం చేసుకుంటాం, నిరుద్యోగుల బాధ. మీరు చెప్పుండి కదా. మీ మీడియా పరంగా కాంగ్రెస్ పార్టీని వేడుకుంటున్నాం, మీరు మా మా డిమాండ్ను నెరవేర్చాలి, పోస్టులు పెంచాలి, రూట్ పోస్ట్ పోన్ చేయాలి, అంతే అంతే బస్, అంతే అంతే. ఇక
ఇంకా మాట్లాడతారా?
ఏం సేవ చేసి
గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అయ్యా రేవంత్ గారు, వ్యవసాయం చేసుకోని అంటావా? నిన్ను బస్సు యాత్ర చేసి ఊరూరా తిరిగి మా అవ్వలను మా నాయనమ్మలను వాళ్ళకి పింఛన్లు ఇచ్చే కేసీఆర్ వదులుకొని వాళ్ళని కాళ్ళు పట్టుకొని బతిలాడి కోట్లు వేపిస్తే మమ్మల్ని ఈ రోజు వ్యవసాయం చేసుకోమంటావా? ఇదేం దరిద్రం నాయనా, ఇదేం దరిద్రం? మేమన్నా మేము పెద్ద కోరికలు ఏం కోరలే, మేము అడుగుతున్నాం ఈ నెల వరకు, జూలై నెల వరకు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఎన్ని పోస్టులు పెరుగుతాయో పెంచి ఆగ డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహించాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
సరే, న్యాయపరమైన సమస్యలు వస్తున్నాయి అంటున్నారు కదా, లీగల్గా ఇష్యూలు వస్తున్నాయి అంటున్నాడు కదా.
Okay, legal legal litigations, legal compli complications అంటారు. రెండు వేల పదహారులో కేసీఆర్ గారు నాలుగు వందల పోస్టులతోనే గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఆరు వందల పోస్టులు పెంచి వెయ్యి పోస్టులతోని గ్రూప్ టూ ఎగ్జామ్ని కండక్ట్ చేసిర్రు. కేసీఆర్కి రాని లీగల్ లిటిగేషన్స్ నీ ప్రభుత్వానికి ఎట్లా వస్తున్నాయి? నీకు పెంచాలనే చిత్తశుద్ధి లేదు. అవి తర్వాత నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్లు ఇచ్చి అల్లా మామ అని వంద రెండు వందల పోస్టులు గ్రూప్ టూ వేసి ముందుకు నడుపుదామని చూస్తుండు. మేము నీ కోసం మేము రెండు వేల పదహారు నుంచి ఇక్కడుండి ఇక్కడనే ఉండి చదువుకొని కష్టపడుతున్నాం. నిన్ను ఈరోజు గద్దెనెక్కించింది మేము. మా లాంటి సీనియర్ నిరుద్యోగులు, ఈ నిరుద్యోగులంతా ఈ ఒక వెయ్యి రెండు వేల పోస్టులు పెంచితే ఇందులో చూసుకొని నెక్స్ట్ పెళ్లి చేసుకుంటాం, ఈ ఫీల్డ్లో ఉండం, ఏదో ఒక జాబ్ చూసుకుంటాం. నెక్స్ట్ వ్యవసాయం చేసుకోవడం అంత తప్పు, చాలా తప్పు రేవంత్ రెడ్డి గారు. వ్యవసాయం చేసుకోవడానిక నిన్ను గెలిపించింది. అసలు నువ్వు గెలిచే పరిస్థితి ఉంది ఆనాడు నిరుద్యోగులు ఒక పేపర్ లీకులు.
నువ్వు గెలిచి బాగా మంచి పని చేస్తాం అనుకుంటా రేవంత్ అన్న. నువ్వు కూడా మమ్మల్ని రోడ్ ఎక్కడ టచ్ చేసినావు, కేసీఆర్ రోడ్ ఎక్కడ టచ్ చేసిండు, నువ్వు రోడ్ ఎక్కడ టచ్ చేసినావు. మన నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది? గత ప్రభుత్వాలలో రోడ్ ఎక్కుతున్నాం, ఈ ప్రభుత్వాలు రోడ్ ఎక్కుతున్నాం, మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది రేవంత్ అన్న? మేమేం కొంత కోరికలు అడుగుతలేం, నేనేం అడుగుతలేం. గ్రూప్ టూ పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయన్న. ఆ గత హయాంలో కూడా వెయ్యి పోస్టుల దాకా వచ్చినాయి, మీ హయాంలో కూడా ఎందుకు ఎందుకు అడుగుతున్నామంటే అన్న, ఆ ఏడెనిమిది సంవత్సరాలకు నోటిఫికేషన్ వచ్చింది అన్న, రెండు మూడు నెలలు ఉండి చదువుకొని పోతామన్న. మేము మళ్ళీ మళ్ళీ తర్వాత మేము సంవత్సరాల కొద్దిగా కూర్చొని చదవం, ఇంకో క్యాలెండర్ మాకు అవసరం లేదు. ఇదే నోటిఫికేషన్ పోస్టులు పెంచి మేము పోస్ట్ పోన్ చేస్తే మేము చదువుకొని మూడు నెలలలో వెళ్ళిపోతాం అంతే. మేము అడిగిన ఇదే demand.
Group two group three కానీ డిఎస్సి కానీ వాయిదా వేయాలని ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. ఎందుకంటే ప్రభుత్వం మాట్లాడిన ఈరోజు రేవంత్ రెడ్డి గారు జేఎన్టీలో జరిగిన మీటింగ్లో మాట్లాడిన మాటలను, ఆయన వాడిన భాషను చూసి ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు నిరాశకు గురైనాము. ఎందుకంటే ఎన్నో రోజుల పోరాటం తర్వాత కొంతవరకు గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యాల వల్ల ప్రభుత్వం ఎవరికి జాబులు రాలే. ఇప్పుడైనా వస్తాయని ఈయనను గెలిపించుకున్నారు. సరే, గెలిపించుకున్నాక తర్వాత ఆయన ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తామన్నారు, కానీ ఆ ప్రణాళిక ఎక్కడ కనిపించట్లేదు. అదేవిధంగా మొత్తం పోలీసుల రాజ్యంతో పోలీసుల మీద పిల్లల మీద ఉసగొల్పి వాళ్ళతోటి కొట్టిపియడము, మీడియా మిత్రులను కూడా తన్నిపియడము, ఊకే పోలీసులను అందరినీ తెచ్చి మా మీద కొట్టించే బదులు ఒక పెట్రోల్ ట్యాంక్ వచ్చి అందరినీ కాల్పియండి. ఊకే గుంపు అందరు ఈడ ఉన్నారు, గుంపు మేస్త్రి ఏడ ఉన్నాడు. ఎందుకోసం నిరుద్యోగుల కోసం ఇంతమంది మాట్లాడుతుంటే కనీసం ఆయన కన్సర్న్ ఉండాలి కదా.
ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన రెస్పాన్స్ కావాలి. ఏదో ఒకటి చెప్తున్నాడు, ఎవరో మిస్గైడ్ చేయడం వల్ల, అతనికి నిరు అధికారులు మిస్గైడ్ చేయడం వల్ల ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు. కానీ నిజంగా ఒక కొంతమందిని తీసుకొని ఏమైంది వీళ్ళ ప్రాబ్లం అని సార్ట్అవుట్ చేయడానికి ఏమైంది ఇబ్బంది? వంద రోజులు ఒక కొన్ని రోజులు పోస్ట్ పోవడం చేయాల, ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం కూడా పెరుగుతుంది కదా, కొంచెం ఆదాయం కూడా సేవ్ అవుతుంది. ఎందుకు చేయడం లేదు? అందరు అడుగుతున్నారు కదా, రాయడం ఇష్టం లేనప్పుడు రాష్ట్రం రాయడం ఇష్టం లేనప్పుడు వీళ్ళకేమొచ్చింది నొప్పి? మేము అన్నం తినంలో నాయన అంటే నోట్ల కూర్చుతామంటే ఎవరు తింటాడండి? ఎవరు తింటాడు?
రోడ్ల మీదకి వచ్చేటోళ్ళు అందరూ పరీక్ష రాసేటోళ్ళు వస్తలేరు, రాయని వాళ్ళు వస్తున్నారు అంటున్నారు.
అందరు వస్తున్నారు, రాసేటోళ్ళు ఉన్నారు, రాయని వాళ్ళు ఉన్నారు, ఎవరు రాయరు ఇప్పుడు. అందరు ఏది ఈడ ఈడ చదువు లేదు, ఏం లేదు, రోజు రోజు తప్పెడ కొట్టడం అయింది. ఆయన తప్పెడ కొట్టాలి, ఈయన చోకాలి, ఆయన చోకడం అయింది.
ఇప్పుడు నిరాహార దీక్ష చేసిన మోతీలాల్ కావచ్చు, అశోక్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరు పరీక్షలు రాసిన వాళ్ళు చేస్తలేరు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మౌన దీక్ష చేసిండు గాంధీ భవన్లో ఒక రోజు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మౌన దీక్ష చేసినప్పుడు ఆయన ఏమన్నా నిరుద్యోగియా? ఆయన ఏమన్నా గ్రూప్ వన్కి అప్లై చేసిండా, యూపీఎస్సీకి రాసిండా, గ్రూప్ టూకి రాసిండా, గ్రూప్ త్రీకి రాసిండా, గ్రూప్ ఫోర్కి రాసిండా, దేనికి రాసిండు? ఆయన కూడా మౌన దీక్ష చేసిండు కదా. ఆయన కూడా ప్రజల పక్షాన నిరుద్యోగుల తరపున కొట్లాడాడు కదా. ఎవరి కోసం కొట్లాడిండు? ఎందుకు కొట్లాడిండు? ఆ రోజు అందరు కావాలనే కదా. గొంతు నేను ప్రజల గొంతుగానే వస్తా, ప్రశ్నించే గొంతుగాను, నోరు కొట్లాడే నోరు లేకుంటే మీరు ఆగమవుతారని ఆ రోజు వచ్చిండు కదా, మౌన దీక్ష చేసిండు కదా గాంధీ భవన్లో. ఎవరి కోసం చేసినావు ఆ రోజు? ఎవరు రెచ్చగొడితే చేసినావు? ఎవరి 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 కోసం? ఎవరు నువ్వు రాజకీయ లబ్ధి పొందడానికి చేసినావా? నువ్వు ఒక రాజకీయ నిరుద్యోగి ఆ రోజు ఎవరి కోసం చేసినావు నిరుద్యోగం మౌన దీక్ష? ఈ రోజు కూడా అందరూ సపోర్ట్ చేస్తారు, నువ్వు చేయనకుండా ఆ స్పేస్ ఇయ్యకు. నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు గెలిపిస్తారు నిన్ను. ఎందుకు గెలిపారు? నువ్వు మంచిగా పని చేస్తే వంద రోజులు అన్నావు, వంద రోజులు కాదు నాయన, నువ్వు ఈ సంవత్సరంలో చేయి, లేకుంటే ఇంకో సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ అన్నావు, అవి లేవు. సరే, ఒక ప్రాణం ఇప్పుడు పోస్టులో కానీ లాస్ట్ కనీసం పోస్ట్ పోన్ చేయండి నాయన అని చెప్తున్నారు. అయినా ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? కావాలి గవర్నమెంట్ అన్నాక ప్రజల కోసం మేము ప్రగతి భవన్ బద్దలు కొట్టినాము అని చెప్పి టీజీపీఎస్సీ కంచెలు పెట్టిండు బాహుబలి సెటప్ మొత్తం. ఏందా ఇది? ఇదేం ప్రభుత్వం? చేయాలి కదా ప్రజలు ఎందుకు
ఇప్పుడు ఇక్కడ ఎందుకు రారు? అక్కడ కంచాలు బద్దల మధ్యన సీఎం గారు ఇక్కడ ఎందుకు రారు?
మొత్తం ఈడున్నాం కదా, గుంపు బస్సు ఏడున్నాడు, గుంపు అందరు ఈడనే ఉన్నాము. నిరుద్యోగ గుంపు ఈడ ఉంది.
అందరు నిరుద్యోగాలు వచ్చా పట్టించుకోరా?
గాంధీ గాంధీ భవన్ లో నిరుద్యోగ దీక్ష చేసిన నిరుద్యోగి నువ్వు కూడా ఆ రోజు నిరుద్యోగం కోసం చేసినావా? ప్రజల ప్రజల తరపున, పబ్లిక్ తరపున, విద్యార్థుల తరపున నిరుద్యోగ దీక్ష చేసినావు కదా, మౌన దీక్ష గాంధీ భవన్ లో ఈ రోజు చేసినావు. ఈ రోజు కూడా రా, మౌన దీక్ష చేసినావు కదా ఆ రోజు. ఈ రోజు రండి, ఈ రోజు రండి.
మాకు ఏ రాజకీయ ఇంకోటి రాజకీయ ఏది లేదు,
మా రాజకీయ అండ లేదు, ఏం లేదు, అందరు
లే లే
మాకు
కొట్లాడుతున్నారు.
మీ మీ వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉన్నదా?
లేదు,
బీఆర్ఎస్ పార్టీ కూడా వచ్చి నీళ్ళ ప్యాకెట్ ఇచ్చి బీఆర్ఎస్
పార్టీ లేదు. ఇది పచ్చి అబద్ధం. మా వెనుక ఏ పార్టీ లేదు. మేము తొమ్మిది సంవత్సరాలు కష్టపడి చదువుకున్నాం. ఒక నెల రోజులు టైం ఇస్తే ఏమైతుంది మీకు? రెండు నెలలు టైం ఏమి? కాంగ్రెస్ పాలన తొమ్మిది నెలలు ఉన్నాం, ఎనిమిది సంవత్సరాలు గ్రూప్ లో రాలే. అప్పుడు ఏం చేసినావు నువ్వు? రాజకీయం ఏ రాజకీయం లేకు.
ఇదే ప్రెస్ మీట్ లో ఈరోజు మాట్లాడతాడు వ్యవసాయం చేసుకోమని. ఇదే నిరంజన్ రెడ్డి మా మంత్రి పోయి అమ్మాయి పని చేసుకోవాలంటే ఇప్పుడు ఆయన అమ్మాయి పని చేసుకో.
వ్యవసాయం చేసుకుంటాం అంటే.
మేము గెలిపియాలి, ఓడిపించినాం.
చేసుకున్నాడా?
ఇప్పుడు గెలిపించి ఇప్పుడు ఈయన ఇదే మాట మాట్లాడుతుండు. ఎన్ని రోజులు ఇట్లా మాట్లాడు, నెక్స్ట్ మళ్ళీ ఇది ఐదేళ్ల ప్రభుత్వమే, మళ్ళీ నీకు నీళ్ళు బతికినన్ని రోజులు నీవే సీఎం ఉండవు, ఇంకో ఐదేళ్ళకైనా ఎలక్షన్స్ వస్తాయి కదా, అప్పుడు మేమంటే ఏదో చూపిస్తాము.
రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు.
ఇంకోటి మేము మేము రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు.
ఇప్పుడే నలభై వేలు నింపిండంట, యాభై వేలు
డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తున్నాడు, ముప్పై వేలు నింపిండంట.
యాభై వేలు నింపిండంటు నువ్వు, యాభై వేలు నింపిండంట.
సిగ్గు ఉండాలి కొంచెం అన్న. అక్కడ కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లకు దాంట్లో నియామక పత్రాలు ఇచ్చి మిమ్మల్ని ఇప్పుడు మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటే ఏ విధంగా మా కరెక్ట్ అయినా మాట్లాడుతున్నాము.
సిగ్గుండాలి కొంచెం.
ఆ రోజు వచ్చిన నాయకులు బల్మూరు వెంకట్ కానీ కోదండరెడ్డి సంఘ్ కానీ ఇదే కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఇదే సెంట్రల్ లైబ్రరీకి వచ్చి మాట్లాడారు, మీకు మేము ఉన్నాం మేము చేస్తామని. ఈరోజు వాళ్ళు ఒక్కరు కూడా మాట్లాడతలేరు, వాళ్ళు ఎటు పోయారు మరి?
రాహుల్ గాంధీ కూడా వచ్చిండు కదా మీ దగ్గరికి, రాహుల్ గాంధీ కూడా వచ్చిండు కదా.
అన్న రాహుల్ గాంధీ కూడా వచ్చి వచ్చాడు, సమోసా తిని చాయ్ తాగి దెంగేసి. ఈ ఇట్లా ఇట్లాంటి ప్రభుత్వం ఉన్నాక
కాంగ్రెస్ పాలన వస్తే మార్పు వస్తుంది అనుకున్నాము. కాంగ్రెస్ పాలన వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తామని చెప్పారు. కానీ అదే ఇందిరమ్మ రాజ్యాన్ని ఈరోజు తెలంగాణ తలపిస్తుంది, మరో ఎమర్జెన్సీని తలపిస్తుంది తెలంగాణ. ఈ ఉద్యమాలను ఎక్కడిదక్కడ అరెస్టులతో నియంత్రి నియంత్రిస్తున్నారు. కానీ ఇలాగే నియంత్రిస్తే బాల్ ఎంత గట్టిగా తడితే అంత హైట్గా ఎగురుతుంది. మరో తెలంగాణ ఉద్యమాన్ని చూస్తారు ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ విద్యార్థులతో పెట్టుకోకండి మీరు, ఇంతతో ఇంత ముందుకుతో పెట్టుకున్న సీఎం గారే పోయారు.
నిరుద్యోగులతో పెట్టుకోవద్దు.
ఈ విద్యార్థుల ముందు మీరెంత? మరో మరో ఈ విద్యార్థుల ఆగ్రహానికి గురి కాకుండా వెంటనే సీఎం గారు దీని మీద డిసిషన్ తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా గ్రూప్ పోస్టులు.
ప్రజాపాలన కాదు, అప్రజా ప్రజాపాలన.